జనవరి 18 నాడు గోల్కొండ రిసార్ట్స్లో షర్మిల కొడుకు రాజారెడ్డి ప్రియా ఎంగేజ్మెంట్ జరుగుతోంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీని తర్వాత ఫిబ్రవరి 17వ తేదీన జోధ్పూర్లో పెళ్లి, ఆ తర్వాత ఫిబ్రవరి 24వ తేదీన హైదరాబాద్లో పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ కూడా ఉన్నాయి. ఈ రిసెప్షన్ శంషాబాద్లోని పోర్ట్ గ్రాండ్లో జరగబోతోంది. ఈ మూడు కార్యక్రమాలకు రాజకీయాల అతీతంగా అందరికీ ఇన్విటేషన్లు పంచారు షర్మిల. ఏపీ సీఎం జగన్, చంద్రబాబుతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ ప్రముఖులు అందరికీ కార్డులు పంచినట్టు చెప్పారు. కొడుకు రాజారెడ్డిని వెంటబెట్టుకుని జగన్ ఇంటికి వెళ్లి స్వయంగా ఆహ్వానించారు షర్మిల దంపతులు. రాజకీయాల అతీతంగా ఈ ఆహ్వానాలను చూడాలని కూడా షర్మిల చెప్పారు. గురువారం జరిగే ఎంగేజ్మెంట్కు ఏపీ సీఎం జగన్ కుటుంబం హాజరవుతుందని తెలుస్తోంది. భార్య భారతితో కలిసి ఆయన వస్తారని సమాచారం. అంతేకాకుండా వైఎస్ బంధు వర్గమంతా ఈ వేడుకలకు అటెండ్ అవుతున్నట్టు సమాచారం. ఇక అటు టీడీపీ నుంచి లోకేష్ హాజరవుతారని చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చేది రానిది ఇంకా సమాచారం లేదు. వైఎస్ మరణం తర్వాత ఆ కుటుంబంలో జరుగుతున్న మొదటి శుభకార్యం కావడంతో రాజకీయాల అతీతంగా అందరూ హాజరవుతారని భావిస్తున్నారు. ఏపీలో ఎన్నికలకు దగ్గర పడటం, మాటల యుద్ధం తారాస్థాయికి చేరిన ఈ టైంలో అన్ని పార్టీల నేతలు ఒకరినొకరు కలుసుకుంటే రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నదానిపై ఆసక్తి కనిపిస్తోంది.